చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈరోజు అయితే కంది పొలానికి మందు కొట్టడం జరుగుతుంది. బాగానే పడుతున్నాయా ఫ్రెండ్స్? చూస్తున్నారా, కంది పొలం మొత్తం వాంచుతుంది. ట్రాక్టర్ ద్వారా ఫ్రెండ్స్ అయితే మందు అయితే చేయడం జరుగుతుంది. చూస్తున్నారా, ఫుల్ హెవీగా మందు అయితే అస్సలు తగ్గేది లేదన్నట్టు కొడుతూనే ఉంది. ట్రాక్టర్ డ్రైవర్ వచ్చేసి లింగ, తన పేరు కూడా ఉంటుంది మామూలుగానే. మిషన్తో ట్రాక్టర్తో కొట్టడం అంటే అంత మామూలుగా కాదు, కంది పొలాలు అంటే అంతనే ఉంటాయి ఫ్రెండ్స్. మామ కొద్దిగా డౌన్ చేస్తావా, సరిపోతుందా? భలేగా పడుతుంది ఫ్రెండ్స్ మందు కొట్టడం అయితే, చాలా ఫెంటాస్టిక్గా కొడుతుంది మందు. మీరు కూడా కొట్టించుకోవాలనుకుంటే చెప్పండి ఫ్రెండ్స్, నా నెంబర్ చెప్తా, six three zero one three eight three six three eight three eight. మాకు ఫోన్ చేసినా ఎవరో ఒకరు అందుబాటులో ఉంటాం ఫ్రెండ్స్. ఇలాంటి పిచికారి మేమే చేసేది. చూస్తున్నారా, కంది పొలాలకు మందు కొట్టాలంటే ఆషామాషి కాదు ఫ్రెండ్స్. అందుకనే మనుషులతో కొట్టలేక ఇప్పుడు మిషన్లతో ట్రాక్టర్లతో కొట్టేస్తున్నాం. మినిమం ఒక రేంజ్లో ఉంటుంది ఫ్రెండ్స్ మందు కొట్టాలంటే. ఫ్రెండ్స్ ఫోన్లు వస్తాయి ఫ్రెండ్స్, లైవ్ పెడితేనే ఫోన్లు వచ్చేది. చూడండి ఫ్రెండ్స్, ఆషామాషా కాదు మందు కొట్టాలంటే. భలే కొడుతుంది ఫ్రెండ్స్ మందు. ఇలాంటి వీడియోలు మనకాడనే ఉంటాయి ఫ్రెండ్స్. చినిగిపోవో సమయ నిజ కొట్టావు. అమ్మా నా మందు నా ముఖాన్ని కొడుతుంది.
ఏంది మామ అదే ఊర కొడుతుందా? కాలిపోయినది. ఈయనే ఫ్రెండ్స్ డ్రైవరు, మంచిగా కొడతాడు మందు. మీ పొలాలు కూడా కొట్టించుకోవాలని కూడా చెప్పుకోండి ఫ్రెండ్స్. చూసారా రైతులు మరి ఏదో విధంగా కష్టపడుతూనే ఉంటాం. చూసారా మామ డ్రైవర్ ముందుకి వెనక్కి కొడుతుందా? ఏమా మరి ఏం చేస్తా చెప్పా. ఏ darling, hi hi, good evening. చూడు ఇలాంటి పనులు చేసినా సరే లైక్ డన్ ఫస్ట్ లైక్ అంతే. ఇంక నీది ఐదు నిమిషాల తర్వాత ఒక్కరు కూడా రాకపోతే ఏంది? నేను ఎన్నో వ్యూస్ వస్తాయి అనుకున్నా ఫార్మింగ్ చేస్తుంటే. ఓర్ని ఒక్కరు కూడా ఇష్టపడట్లేదు ఆ ఫార్మింగ్ని. ఏంది ఫ్రెండ్స్ రైతులు అంటే అంత ఆశామాష అయిపోయింది మీకే, తెలియట్లేదు ఫ్రెండ్స్ మీకు. ఏందో మీరు మీరే మీ మనస్తత్వం అసలు అర్థమే కాదు. లైక్లు ఇవ్వండి ఫ్రెండ్స్, ఇంత కష్టంగా ఉంది. ఏ మియా bye, thank you too much, thank you so much. Like చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయట్లేదు. వీడియోస్ నచ్చినట్లయితే లైక్లు కొట్టండి. స్ప్రే చేస్తున్నావా? అవునవును స్ప్రే చేస్తున్నా కంది పొలానికి. ట్రాక్టర్ మీద కూర్చున్నా ఫ్రెండ్స్, ట్రాక్టర్ ఉంది. అలా ఏం లేదు, అది చూడు ఇప్పుడు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ హాయ్. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, మా like next comment support and all friends, thank you so much.
సరే like okay okay thank you so much. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా చూస్తున్నారా? చూడాలి చూడాలి. మేము మందు కొట్టడం చూస్తుంటే ఎంతో ఆశగా ఉంటుందిగా, ఎలా చేస్తాం ఎలా లేదని ఫార్మింగ్ని ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకురా కోపడుతున్నా? కోపం వద్దు ఫ్రెండ్స్. ఫార్మింగ్ వీడియో చూస్తే నవ్వు రావాలి, ఆనందపడాలి, మీరు కూడా సంతృప్తితో లైక్లు కొట్టాలి. అలానే ఉంటాయి మా వీడియోస్. చూస్తున్నారా? చూడండి మచ్చా, డ్యూటీలో ఉన్నా, మళ్ళీ వస్తా. ఓకే ఓకే మచ్చా. మందు కొట్టడం కూడా అయిపోయింది ఫ్రెండ్స్, పొలం మొత్తం కొట్టేసాం. మీరు మాత్రం లైక్లు ఇవ్వరు, మా వీడియోస్ నచ్చవు అని మేము ఎంతగా బాధతో చేస్తుంటాం. రాగిన ఎక్కించే సమయం. ఏ ప్రవళిక హాయ్ హాయ్, బాగున్నావా? అయిపోయిందమ్మా? చాలరా, ఇంకా మందు కొట్టడం అయిపోయింది.
బాగా వచ్చిందే, బాగా తీసుకుంటావా?
నీ నీ ఫోన్లో నీట్గా వచ్చింది, నాదే క్లారిటీ లేదు ఇంకా.
అంటే నీ.